మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక క్లైమాక్స్ కు చేరిందా? రెండో జాబితా ఇండ్ల పంపకానికి అధికారులు సిద్ధమయ్యారా? 148 మంది లబ్ధిదారులతో రెండవ జాబితాను రెవెన్యూ శాఖ అధికారులు సిద్ధం చేశారా? రెండవ జాబితా అభ్యంతరాలు ఉన్నాయా? వారం రోజుల్లో రెండవ జాబితాపై అభ్యంతరాలను స్వీకరించేందుకు అధికారులు డెడ్లైన్ విధించారా? డబుల్ పంపకం కాంట్రవర్సీకి తావిస్తున్న వేళ cantonment MLA Sri Ganesh plan work out అయిందా? ఏళ్లనాటి నుంచి ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు ఇప్పటికైనా సొంతింటి కల తీరబోతుందా? పోరాటాలు, నిరసనలకు ఇక బ్రేక్ పడబోతుందా?
కావాలి కావాలి.
డబుల్ బెడ్రూమ్ ఇండ్ల రెండవ జాబితా సిద్ధం. డెడ్ లైన్ వారం రోజులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గం ఓల్డ్ మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వ్యవహారం కొలిక్కి రానుంది. సంవత్సరాలుగా ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు త్వరలో రెవెన్యూ శాఖ అధికారులు ఇండ్లను పంపిణీ చేసేందుకు సిద్ధం చేశారు. డబుల్ బెడ్రూమ్ రెండవ జాబితా విడుదలపై కొన్ని సంవత్సరాలుగా ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నాటి కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న సారథ్యంలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు రూపకల్పన జరిగింది. సుమారు 468 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను హౌసింగ్ బోర్డు అధికారులు నిర్మించారు. మొదటి జాబితాలో 273 ఇండ్లను పంపిణీ చేయగా రెండవ జాబితాలో 195 ఇండ్లను పంపిణీ చేయాల్సి ఉన్నప్పటికీ డబుల్ బెడ్రూమ్ కేటాయింపులో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో ఇండ్ల పంపకాలు నిలిచిపోయాయి. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి రెండో జాబితాలో పలువురు లబ్ధిదారులకు 2, 3 ఇండ్లను కేటాయించడంలో ఎన్నో అభ్యంతరాలు వచ్చాయి. అవకతవకలు జరిగాయంటూ ఇళ్ల పంపకాలను నిలిపివేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీగణేష్ గెలవడంతో తమకు త్వరగా ఇళ్లను కేటాయించాలంటూ ఇప్పటికే లబ్ధిదారులు పలుమార్లు ఆందోళనకు నిరసనలతో హోరెత్తించారు. స్థానికులకు మినహా ఇతరులకు ఇళ్లను కేటాయించవద్దంటూ మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద పలువురు లబ్ధిదారులు ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు.
కావాలి కావాలి.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపకం ఎమ్మెల్యేకు కంటిలో నర్సులా మారడంతో ఇండ్ల పంపకానికి దూరంగా ఉంటూ పూర్తి బాధ్యతలను రెవెన్యూ శాఖ అధికారులకు అప్పగించి ఇండ్ల కేటాయింపుల విషయానికి ఎమ్మెల్యే శ్రీగణేష్ దూరంగా ఉన్నారు. గత నెల మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద పోలీసు అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అక్రమంగా ఉంటున్న వారిని ఇండ్ల నుంచి బయటకు పంపించి తమ ఆధీనంలో తీసుకున్నారు. 15 రోజుల్లో మారేడుపల్లి రెండో జాబితా అసలైన లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేస్తామని secunderabad ఆర్డీఓ సాయిరాం హామీ ఇచ్చారు. కలెక్టర్ ఆదేశాలతో అసలైన లబ్ధిదారుల ఎంపికపై రెవెన్యూ శాఖ అధికారులు విచారణ చేపట్టి 195 ఇండ్లకు గాను 148 మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు.
లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఎటువంటి అవకతవకలు లేకుండా అసలైన వారిని గుర్తించడం జరిగిందని మారేడుపల్లి ఎంఆర్ఓ భీమయ్య గౌడ్ వెల్లడించారు. అర్హులైన వారి జాబితాను సిద్ధం చేయడం జరిగిందని, మారేడుపల్లి మండల రెవెన్యూ కార్యాలయంలో నోటీస్ బోర్డులతో లబ్ధిదారుల జాబితాకు సంబంధించిన వివరాలను పొందుపరచడం జరిగిందని, ఎవరైనా అభ్యంతరాలుంటే వారం రోజులలోపు సరైన ఆధారాలతో ఫిర్యాదు చేయవచ్చునని ఎంఆర్ఓ భీమయ్య గౌడ్ వెల్లడించారు.
అర్హులుగా తేలినారు విచారణలో వాళ్ళ పేర్లు మాత్రమే మనము ఆర్డీఓ secunderabad గారి ద్వారా కలెక్టర్ గారికి పంపడం జరిగింది. అందులో 148 పేర్లు పంపినాం. ఇంకా ఏమైనా అభ్యంతరాలు ఉన్న యెడల వారు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో కానీ, లేదంటే స్థానిక రెవెన్యూ డివిజనల్ అధికారి మన secunderabad గారి కార్యాలయంలో కానీ వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ రాతపూర్వకముగా పనిచేసే దినముల లోపల నెక్స్ట్ 1 వీక్లో, అంటే 7 రోజులు కానీ నెక్స్ట్ 1 వీక్ లోపల వాళ్ళన్ని యొక్క అబ్జెక్షన్స్ అన్నీ ఇచ్చినట్లయితే వాటిని కూడా పరిగణలో తీసుకొని మాకు ఇస్తే మేము ఆర్డీఓ గారికి పంపిస్తాం. ఆర్డీఓ సారు ఒక కలెక్టరేట్ పంపించి వాటిపైన వాళ్ళు నిర్ణయం అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ఎవరన్నా అబ్జెక్షన్స్ చూసుకొని మాకు అబ్జెక్షన్స్ టైం అయిపోయినాక నాకు రాలేదు నేను చూడలేదు అనకుండా ఇటు విషయంలో ఇంతకుముందే మనం ప్రెస్ మీట్ కూడా పెట్టి విలేకరులందరూ కూడా తెలపడం జరుగుతుంది.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల వ్యవహారంలో గత కొన్ని సంవత్సరాలుగా నెలకొన్న వివాదానికి తెరపడనుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పక్కా ప్రణాళికలతో ఆచితూచి వ్యవహరిస్తూ లబ్ధిదారుల ఎంపిక విషయంలో పూర్తిగా అధికారులపైనే వదిలేయడంతో ఎమ్మెల్యేపై ఒత్తిడి పూర్తిగా తగ్గిపోయింది. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో వచ్చిన అవినీతి ఆరోపణలకు శ్రీ గణేష్ దూరంగా ఉంటూ అధికారులపైనే భారం వేస్తూ అర్హులైన అసలైన లబ్ధిదారుల ఎంపిక విషయాన్ని ఆర్డీఓ, ఎంఆర్ఓలపై వదిలేశారు. దీంతో అధికారులు సైతం 148 మంది లబ్ధిదారుల వివరాలను పలుసార్లు 1-4 సార్లు రికార్డులను పరిశీలిస్తూ లబ్ధిదారులను ఎంపిక చేశారు. అంతేకాకుండా లబ్ధిదారుల ఎంపికలో అభ్యంతరాలుంటే వారం రోజుల్లో అభ్యంతరాలు తెలియజేయాలని బహిరంగంగా అభ్యర్థుల జాబితా పెట్టడంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎవరి ప్రమేయం లేకుండా అసలైన లబ్ధిదారులకే ఇండ్లు అందేలా అధికారులు చేస్తున్న ప్రయత్నం పట్ల శ్రీ గణేష్ హర్షం వ్యక్తం చేశారు. మొన్నటి వరకు మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల వ్యవహారం కంటోన్మెంట్ ఎమ్మెల్యేకు తలనొప్పిగా మారింది. దీంతో తన ప్రమేయం లేకుండా అధికారులతో లబ్ధిదారుల ఎంపిక చేయడంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రిలీఫ్ లభించింది. లబ్ధిదారుల జాబితాను బహిర్గతం చేస్తూ ఎటువంటి అనుమానాలు, అభ్యంతరాలున్నా వారం రోజుల్లోనే ఫిర్యాదులు చేయడానికి గడువు ఇవ్వడంతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వ్యవహారం అవినీతి ఆరోపణలకు తావు లేకుండా ముందుకు సాగేలా రెవెన్యూ శాఖ అధికారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన ప్రయత్నానికి ఫలితం దక్కుతుందా లేక అభ్యర్థుల పేరుతో మరికొన్ని రోజులు కాలయాపన చేస్తారో వేచి చూడాలి. గులాబీ పార్టీలో ప్రస్తుతం కవిత వ్యవహారం అందరికీ జలగ్గా మారితే మన మల్లన్న మాత్రం అదేమీ లేదంటూ ఆమెతో కలిసి నృత్యం చేస్తూ సందడి చేశారు. అసలే పార్టీలో ఏం జరగబోతుందంటూ అంతా ఎదురు చూస్తుంటే తెలంగాణ ప్రజానికం మరల కేసీఆర్ పాలనే కావాలని ఎదురు చూస్తున్నారంటూ తెగ ఊగిపోయారు.
అతిథిగా వచ్చిన కవితకు ఆహ్వానం పలకడమే కాదు, దైవ దర్శనం చేయించి ఆమె చేతుల మీదుగా బోనం సమర్పించి ఇక స్టెప్పుల మీద స్టెప్పులేస్తూ అదరగొట్టేశారు. తూంకుంట మున్సిపాలిటీలోని దేవరయాంజల్ సేవలాల్ మల్లన్న తండాలో సంత సద్గురు సేవాలాల్ మహారాజ్, జగదాంబ భవానీమాత, రామరావు మహారాజ్ ఆలయంలో మూడో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి అతిథిగా ఎమ్మెల్సీ కవితను కమిటీ సభ్యులు ఆహ్వానించగా వారి ఆహ్వానం మేరకు వేడుకల్లో ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారు. కవిత ఎంట్రీ ఇవ్వగానే వారంతా ఘనంగా స్వాగతం పలకగా ఇక మన మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన హడావిడి అంతా ఇంత కాదు. అసలే రాజకీయాలను కవిత వేడించగా మల్లన్న మాత్రం అవన్నీ పక్కకు పెట్టి ఇక ఆహ్వానం పలకడంతో పాటు లంబాడీల వేషధారణతో ఆమెకు అలంకరణ అందించడంతో పాటు బోనం నెత్తిలో పెట్టించి ఆలయంలో సమర్పించారు. అనంతరం కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించగా వారి సన్మానాలు అందుకుని అనంతరం కవిత తిరుగు ప్రయాణమయ్యారు. వేడుకల్లో భాగంగా మహిళల కోరిక మేరకు కవిత లంబాడి నృత్యంలో అదరగొట్టగా ఇక మల్లారెడ్డి తీన్మారు స్టెప్లతో సందడి చేశారు. తండాలు గ్రామ పంచాయతీలు అభివృద్ధి చేసిన ఘనత అంటే అది కేసీఆర్ కే చెందుతుందని, తెలంగాణ ప్రజానికం కేసీఆర్ ఎప్పుడెప్పుడు వస్తారా అంటూ ఎదురు చూస్తున్నారంటూ మల్లన్న ఊగిపోతూ తెలియజేశారు.
సర్పంచ్లు వాళ్ళ పరిపాలక మండలి కూడా చేసింది కేసీఆర్. ప్రతి ఊరికి కూడా కరెంట్ ఇచ్చింది కేసీఆర్, తాగునీరు ఇచ్చింది కేసీఆర్. కాబట్టి తండ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కానీ మాకు మళ్ళా కేసీఆర్ రావాలి, మాకు మళ్ళా కేసీఆర్ సీఎం ఉండాలని వాళ్ళంతా కూడా సేవలాలకు భక్తున్నారు, దేవతలకు భక్తున్నారు. పొద్దున్నాక వాళ్ళు కేసీఆర్ కోసమే భక్తున్నారు. జై కేసీఆర్.
మాజీ మంత్రి మల్లారెడ్డికి కాంట్రవర్సీ అంటే పట్టించుకుని మనస్తత్వం కాగా తన నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్సీ కవితకు ఘన స్వాగతం పలకడంతో పాటు తన మార్కును బదిలం చేసుకోగా ఇక ఫైనల్ టచ్ గా ఆయన అందించిన స్పీచ్ మాత్రం స్పెషల్ అట్రాక్షన్ గా ఉండడం విశేషం. వచ్చిన వాళ్ళు ఎంతో మంది, నటిస్తున్న వారు ఎవరు, కార్యక్రమం చివరి వరకు ఉన్నవారి సంఖ్య ఎంత, ఇలా cantonment MLA Shri Ganesh Congress party నాయకుల జాబితాను తయారు చేసుకున్నారు. కార్యక్రమంలో ముందుండి పాల్గొనే వారికి ప్రాధాన్యత కల్పించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పక్కా ప్రణాళికలతో అడుగులు వేస్తున్నారు. పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్న వారు ఎంతమంది, నటించేవారు ఎంతమంది, హాజరైన సీనియర్ల సంఖ్య ఎంత, ఇలా అనేక వివరాలు తన వ్యక్తిగత సిబ్బంది ద్వారా తెలుసుకుంటూ నటించే వారికి చెక్కుపెట్టడమే లక్ష్యంగా శ్రీ గణేష్ ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు జై హింద్ యాత్రలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున తరలివెళ్లారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సారథ్యంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ అనుచర వర్గంతో కలిసి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నిర్వహించిన జై హింద్ యాత్రలో పాల్గొనేందుకు పార్టీ శ్రేణులంతా గురువారం మధ్యాహ్నం పికెట్ కార్యాలయం నుండి తరలి వెళ్లారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కొరకు మనస్ఫూర్తిగా పనిచేస్తున్న వారు ఎంతమంది, సీనియర్ గా చెప్పుకుంటూ తిరిగేవారు ఎంతమంది, కార్యక్రమంలో ముందుండి విజయవంతం చేస్తున్న వారు ఎంతమంది అనే దానిపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. పికెట్ కార్యాలయానికి పార్టీ శ్రేణులు చేరడంతో ఎవరెవరు వచ్చారు, ఎంతమందితో వచ్చారు అనే దానిపై శ్రీ గణేష్ నాయకులను అడిగి తెలుసుకున్నారు. కొందరు నాయకులు తమ అనుచర వర్గంతో తరలివచ్చి కార్యక్రమానికి హాజరు కాగా మరికొంతమంది నాయకులు అలా వచ్చి ఇలా వెళ్లిపోయారు. కార్యక్రమం చివరి వరకు ఉండే వారి వివరాలు సేకరించాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన వ్యక్తిగత పిఏ జలంధర్ రెడ్డిని సూచించారు.
ఫోటో తీసుకున్నా ఎవరెవరు వచ్చిరని, ఇక్కడ వచ్చిన వాళ్ళు అక్కడ దాకా ఉన్నారా లేదా చూసుకో. వచ్చి ఉట్టి ముఖం చూపించిపోయిన వాళ్ళు ఎవరు తీసుకో ఫోటో. ఆడ మళ్ళీ ఆడ ఫోటో తీసుకో.
పహల్గామాలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్పులు జరిపి ప్రాణాలు తీసిన ఉగ్రవాదులను భారత సైన్యం మట్టుబెట్టడం పట్ల శ్రీ గణేష్ భారత సైన్యానికి అభినందనలు తెలిపారు. పాకిస్తాన్పై జరిగిన యుద్ధంలో ఉగ్రవాద స్థావరాలను భారత సైన్యం ధ్వంసం చేసి ఉగ్రవాదులను హతమార్చడం భారత సైన్య ధైర్య సాహసాలు ఎంత చెప్పుకున్నా తక్కువేనని శ్రీ గణేష్ అన్నారు. భారత సైన్యాన్ని చూస్తే ఇతర దేశాలు సైతం భయపడుతున్నాయని శ్రీ గణేష్ తెలిపారు. ప్రాణాలకు తెగించి భారతదేశాన్ని కాపాడుతున్న సైనికులకు పాదాభివందనాలని, వారి పోరాట పటిమను మనం ఎంత చెప్పుకున్నా తక్కువేనని శ్రీ గణేష్ అన్నారు.
పాకిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న ఏ కంట్రీ అయినా కూడా ఈరోజు భారతదేశం అంటే ఒక వణుకు చాటిందంటే అది మన సైనికుల విజయం. కాబట్టి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలపడానికి, వారికి కాంగ్రెస్ పార్టీ మద్దతు గురించే ఈ యొక్క సభ అని తెలుపు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో పాటు దేవాలయాల ధర్మకర్తలు, పలు నామినేటెడ్ పదవులను దక్కించుకున్న నాయకులతో పాటు రానున్న బోర్డు ఎన్నికల కొరకు ఆశగా ఎదురు చూస్తున్న ఆశావాహ నేతలు తరలివచ్చి శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి సమాచారం అందినప్పటికీ కార్యక్రమానికి హాజరు కాని వారి వివరాలు సైతం సేకరించి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎవరు పార్టీ కొరకు పనిచేస్తున్నారు, ఎవరు దూరంగా ఉంటున్నారని దానిపై ఓ బుక్ లో నోట్ చేసుకుని వారి వైఖరిపై దృష్టి పెడుతుండడం విశేషం.
నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గణేశ నాయకత్వం!
ఈ చావని సేవలు నిలిపివేయడంతో ప్రజానీకం ఇబ్బంది పడే పరిస్థితి ఉందని, అందువలన ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలంటూ CO Madhukar Naik, social worker Telukunta Satish Kumar Gupta వినతి పత్రం అందించారు. కంటోన్మెంట్లో ప్రస్తుతం ఈ చావని సర్వీసులు కేంద్ర రక్షణ శాఖ నిలిపివేసి అప్గ్రేడ్ చేస్తుండగా ఈ విషయంపై SCB news తెలుగులో వచ్చిన కథనంపై తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా స్పందించారు. అందరికీ బ్రహ్మాస్త్రంగా ఉన్న ఈ చావని సర్వీసులకు అంతరాయం కలగడం వల్ల ఇబ్బందికర పరిస్థితులున్నాయని, వీటిని అధిగమించడానికి వెంటనే టోల్ ఫ్రీ సర్వీసులు అందుబాటులోకి తీసుకురావాలంటూ సీఓను కోరుతూ వినతి పత్రం అందించారు. దాంతోపాటు ట్యాక్స్ విషయంలో పేమెంట్స్ కోసం ప్రత్యేకంగా వార్డులోని కమ్యూనిటీ హాల్స్లో ట్యాక్స్ కలెక్షన్ సెంటర్లను ఏర్పాటు చేయాలని, ఇలా చేయడం వల్ల ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది అంటూ కోరగా, అందుకు తమ వంతుగా టోల్ ఫ్రీ ఏర్పాటుతో పాటు బిల్లు చెల్లింపులపై కౌంటర్లు ఏర్పాటుకు ఆలోచన చేస్తామంటూ సీఓ హామీ ఇచ్చినట్లు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా తెలియజేశారు.
Cantonment board CEO Madhukar Naik ఆదేశాలతో బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు అక్రమ కట్టడాల కూల్చివేతలపై దృష్టి సారించారు. కంటోన్మెంట్ బోర్డు అనుమతులు లేకుండా అక్రమంగా చేపట్టిన నిర్మాణాన్ని బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు గురువారం కూల్చివేశారు. మూడో వార్డు ఏపీ టెక్స్ట్ బుక్ కాలనీలో థర్డ్ ఫ్లోర్ నిర్మాణాన్ని అక్రమంగా చేపట్టారు. స్లాబ్ నిర్మాణం కొరకు సెంటరింగ్ ఏర్పాటు చేసి చుట్టూ గోడల నిర్మాణాన్ని పూర్తి చేశారు. బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సమాచారం రావడంతో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. సీఈఓ ఆదేశాలతో బోర్డు సిబ్బంది అక్రమంగా చేపట్టిన నిర్మాణాన్ని పూర్తిగా కూల్చివేశారు. CCP Phanikumar, cantonment engineer Umashankar, ఇంజనీర్లు Sagar, additional cantonment engineer Dinesh, cantonment planner Rajeshwar, AE Tarun, additional cantonment planner Jishnu, assistant cantonment planner Shivaji, ఆశిష్తో పాటు కంటోన్మెంట్ సిబ్బంది కూల్చివేతల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు నిబంధనలను ఉల్లంఘించి అక్రమంగా నిర్మాణాలు చేపడితే కూల్చివేతలు తప్పవని వారు హెచ్చరించారు. మధ్యవర్తుల మాటలు నమ్మి మోసపోవద్దని, బోర్డుకు సమాచారం అందితే కూల్చివేతలు తప్పవని ఇంజనీర్లు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు అక్రమ నిర్మాణాలపై కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని, అధికారులు కండ్లకు విప్పి నిర్మాణాలు చేపట్టిన వారు నష్టపోక తప్పదని ఇంజనీర్లు హెచ్చరించారు.
కంటోన్మెంట్ లో అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని కాలనీవాసులు ముందుకొస్తే వారి సహకారంతో త్వరితగతిన పనులు పూర్తి చేయడం జరుగుతుందని నామినేట్ సభ్యురాలు బానిక నర్మదా మల్లికార్జున్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ 3వ వార్డులోని హ్యాపీ ఎన్క్లేవ్ లో బోర్డు నిధులతో పాటు కాలనీ నిధులతో మంచినీటి సరఫరా పైప్ లైన్ పనులను ప్రారంభించారు. నామినేటెడ్ సభ్యురాలు ఎంట్రీ ఇవ్వగానే బిఎన్ శ్రీనివాస్ స్థానిక కాలనీ వాసులను పరిచయం చేయడంతో పాటు వారి సమస్యలు బానికకు వివరించారు. తన వంతుగా పరిష్కారానికి కృషి చేస్తానంటూ హామీ ఇవ్వగా అనంతరం మంచినీటి సరఫరా పైప్ లైన్ పనులు ప్రారంభించారు. త్వరలోనే జ్యోతి కాలనీలో అభివృద్ధి పనులు చేపడతామంటూ హామీ ఇచ్చారు. పర్యటనలో వార్డు అధ్యక్షుడు అరుణ్, సీనియర్ నాయకులు మధు, రమేష్, వనిత, వినోద, అనురాధ, సవిత, విమాన్ నగర్ కాలనీ సభ్యులు సిహెచ్ రాజేశం, చంద్రశేఖర్, శర్మ, కృష్ణన్, లీలా, సురేష్, రాములతో పాటు పలువురు పాల్గొన్నారు. అందరి సౌకర్యార్థం పార్క్ ప్రాంగణంలో మరో గేటు పెట్టడంపై కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ సంతోషం వ్యక్తం చేశారు. మారేడుపల్లి నెహ్రూ పార్కులో నూతనంగా నిర్మితమవుతున్న ఎగ్జిట్ గేట్ పనులు కార్పొరేటర్ అధికారులతో కలిసి పరిశీలించారు. దంగల్ భవనం చిల్డ్రన్ పార్క్ కోసం ప్రత్యేకంగా ఎగ్జిట్ గేట్ ను నిర్మిస్తుండగా ఈ రోజు జరుగుతున్న పనులను కార్పొరేటర్ పరిశీలించి పలు సూచనలు అందించారు. నాణ్యతతో పనులు త్వరితగతిన జరిగేలా చూడాలంటూ కార్పొరేటర్ అధికారులకు సూచించారు. గేట్ పెట్టడం కోసం పిల్లర్ల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయని, త్వరితగతిన పనులు పూర్తి చేయడం జరుగుతుందంటూ కార్పొరేటర్ తెలియజేశారు. అనంతరం కొండారెడ్డి స్ట్రీట్ లో పర్యటించి రోడ్డు పనులు పరిశీలించారు. నాణ్యతతో పనులు జరగాలంటూ సూచించడంతో పాటు అధికారులతో చర్చించారు. అధికారులు AE Chandrasekhar, field officer Hari, division అధ్యక్షుడు జిత్తు, ప్రశాంత్, రాహుల్ తో పాటు పలువురు పర్యటనలో పాల్గొన్నారు.
5 ఏళ్ల పాలనకు అవకాశం ఇచ్చారు, అందుకు సంతోషం. మరోమారు కూడా అవకాశం ఇవ్వాలని డివిజన్ ప్రజానీకాన్ని అభ్యర్థిస్తున్నానంటూ ఆ కార్పొరేటర్ ముందుకొచ్చారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహకారంతో అధికారులపై ఒత్తిడి తెస్తూ రాంగోపాల్పేట డివిజన్ను అభివృద్ధి పనులకు చేసి చూపించాం. సేవా కార్యక్రమాలతో ప్రజల గుండెల్లో స్థానం దక్కించుకున్నాం. ఫోటోలో దిగం కాదు, ఫీల్డ్లో ఎంత పనిచేశామన్నదే మాకు ముఖ్యమంటూనే మా సేవలు అందరికీ మరోలా కొనసాగుతూ విద్యకు ప్రథమ ప్రాధాన్యత అందిస్తూ స్టూడెంట్స్కు ప్రోత్సాహం అందించేందుకు చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులు సీనియర్ బీజేపీ నాయకులతో కలిసి ముందుకొచ్చారు.
సార్లు ఎన్ని రకాలుగా మనం ఇబ్బంది పెట్టినా ఎప్పుడన్నా మీరు అవసరం ఉంటే ఫోన్ చేయండి. 24/7 ఫోన్ ఆన్ ఉంటుంది. ఆ సమస్యలను తీర్చడానికి మేము ఎల్లవేళల్లో కూడా ఉన్నాం.
సనత్నగర్ నియోజకవర్గంలోని రాంగోపాల్పేట డివిజన్ కార్పొరేటర్గా గత 4 ఏళ్లకు పైగా సేవలందించిన చీర సుచిత్ర శ్రీకాంత్ ఇదే పనితనానికి పడ్డ మార్కులంటూ మీడియా సమావేశం నిర్వహించారు. సమస్య అనగానే అక్కడ వాలిపై పరిష్కరించడంతో పాటు అన్ని డివిజన్ల కంటే ముందుగా అంటే అధికారులను మెప్పించి ఒప్పించి పనులు చేశామని, వీలైనంతగా అభివృద్ధి చేయడంతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహకారంతో కోట్ల రూపాయలతో తమ ప్రాంతంలో అభివృద్ధి జరిగిందంటూ స్పష్టం చేశారు. సేవా కార్యక్రమాల్లో సైతం ముందు వరుసలో ఉంటూ తాము చేసిన కార్యక్రమం ప్రజల్లో ఎంతో గుర్తింపునిచ్చాయని, అలాంటి సేవా కార్యక్రమాలతో అందరి నోటా మంచి పేరును అందుకోవడం సంతోషంగా ఉందని, ఈ పనితనం ఇలాగే కొనసాగాలంటూ మరలా వచ్చే GHMC ఎన్నికల్లో తమకు ప్రజలు ఆశీర్వదించి విజయాన్ని అందించాలని కోరుకున్నట్లు తెలియజేశారు.
డివిజన్లో కిషన్ రెడ్డి ప్రోత్సాహంతో మహిళలకి స్కిల్ డెవలప్మెంట్ పెట్టడం జరిగింది ఏబీవీ ఫౌండేషన్ ద్వారా. ఒక ఎంతో ఆనందంగా ఉంది. మహిళలను కూడా మనము ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం అనేసి మన ఇది నాకు ఇచ్చినందుకు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నిలబెట్టుకుంటున్నాను అని అనిపిస్తుంది. ప్రజలు మరొకసారి అవకాశం ఇస్తే కూడా నేను అది తీసుకోవాలనుకుంటున్నాను. మీకు.
ప్రస్తుతం విద్యకు తాము ప్రథమ స్థానం ఇస్తామని, అందులో భాగంగా తాము గతంలో చేసిన కార్యక్రమాలకు భిన్నంగా ఈసారి స్టూడెంట్స్ ను ప్రోత్సహించేలా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. అందుకోసం 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీలో అత్యున్నత మార్కులతో ఉత్తీర్ణత సాధించిన వారికి ప్రోత్సాహకరంగా నగదు బహుమానం అందించడంతో పాటు 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకంగా రూపొందించిన నోట్బుక్స్ ను పంపిణీ చేయనున్నట్లు స్పష్టం చేయగా, మొదటి, ద్వితీయ, తృతీయతో పాటుగా కన్సల్టేషన్ కింద మరో 10 మందికి నగదు బహుమతి అందిస్తామని రాంగోపాల్పేట డివిజన్ స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చీర శ్రీకాంత్ తెలిపారు.
ఒక్కరికి 6 బుక్స్ ఇవ్వాలని, దాని తర్వాత పిల్లలు మంచి చదివే పిల్లల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
మా దగ్గరికి వచ్చిన అప్లికేషన్స్లో ఫస్ట్ అంటే మార్క్స్ ద్వారా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 10,000 రూపీస్, సెకండ్ వచ్చిన వాళ్ళకి 5,000 రూపీస్, థర్డ్ వచ్చిన వాళ్ళకి 2,500 రూపీస్. అదేవిధంగా 10 కన్సలేషన్ ప్రైజెస్, అంటే ఒక క్లాస్కి వచ్చే వరకు 13 మందిని మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్ ఫైనల్ అయిన వాళ్ళకి, అదేవిధంగా డిగ్రీ ఫైనల్ అయిన వాళ్ళకి. అంటే
జూన్ 15 లోపు దరఖాస్తు చేసుకోవాలంటూ చీర శ్రీకాంత్ కోరగా అందులో secunderabad జర్నలిస్ట్ పిల్లలకు కూడా అవకాశం ఇవ్వడంపై టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్ హర్షం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా secunderabad ప్రాంతంలో ఉన్న జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మీ పిల్లల ప్రతిభా పాటవాలను గుర్తింపుగా ఈ వేదికను ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
చీర సుచిత్ర శ్రీకాంత్ కార్పొరేటర్గా సక్సెస్ కావడంతో పాటు సేవా కార్యక్రమాలతో ముందు వరుసలో నిలవగా ఇక ఇదే సేవను కంటిన్యూ చేస్తూ ముందుకు సాగుతున్న వారికి ఎమ్మెల్యేగా కూడా సీట్ ఇచ్చి పోటీకి అవకాశం కల్పించాలంటూ ఆ పార్టీ నేతలు తమ మనసులో మాటను తెలియజేయగా, ఎంత చేశామన్నది కాదు, ఏం చేశామన్న దానికి సంతృప్తి కోసమే ఈ సేవా కార్యక్రమాలంటూ తెలియజేయడం విశేషం.
కంటోన్మెంట్ లో చెల్లమ్మ స్పీడ్ పెంచారు. తనకు ఎవరూ ఎన్నటికీ పోటీ కాదంటూ వార్డులో పర్యటనతో అదే అభిమానాన్ని కాలనీవాసుల నుంచి అందుకుంటూ ముందుకు సాగుతున్నారు. బోర్డు ఎన్నికలు కాదు, ప్రజా సమస్యలే ముఖ్యమంటూ వార్డులో పర్యటిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ బోర్డు మాజీ సభ్యురాలు నళిని వెంకట్రావు ముందుకు సాగారు. కంటోన్మెంట్ 4వ వార్డులోని సీతావతి కాలనీలో నళిని వెంకట్రావు పర్యటన చేపట్టారు. సీతాపతి కాలనీలో ఉన్న సమస్యలను స్థానిక కాలనీ అసోసియేషన్ సభ్యులను అడిగి తెలుసుకోవడంతో పాటు ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీ ఇస్తూ పర్యటనను కొనసాగించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు త్వరితగతిన సమస్యలు పరిష్కరించే బాధ్యత తనదంటూ తెలియజేశారు. పర్యటనలో కాలనీ అధ్యక్షుడు రామకృష్ణ, స్థానికులు అరవింద్, రాజు, పరస శ్రీకాంత్, నగేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అనుభవజ్ఞులైన కోచ్లు వారు వారి అనుభవంతో వేసవి శిక్షణ శిబిరాల్లో శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి కీ పాయింట్లను తెలియజేస్తూ సమ్మర్ కోచింగ్ క్యాంపులను కొనసాగించారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని షెనాయ్ గ్రౌండ్ లో స్టూడెంట్స్ కు శిక్షణ ఇవ్వడంతో పాటు వారు పొందిన శిక్షణ ఆధారంగా నేడు బాక్సింగ్ క్రీడల్లో పోటీలు నిర్వహించారు. వారికి బాక్సింగ్ లో మెలకువలతో కోచింగ్ ఇచ్చిన అనంతరం ఈ రోజు జీహెచ్ఎంసీ అధికారుల సారథ్యంలో పోటీలు నిర్వహించడంతో పాటు పోటీల్లో రూల్స్ ను వారికి వివరించి వారి మధ్య బాక్సింగ్ పోటీలను కోచ్లు నిర్వహించారు. కార్యక్రమంలో కోచ్లు కృష్ణ, వేణుగోపాలాచారి, నవీన్, శివాజీతో పాటు పలువురు పాల్గొన్నారు.
చిన్న షార్ట్ వీడియో తీయండి, షార్ట్ వీడియో 10 సెకండ్.
కంటోన్మెంట్ 4వ వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులపై లక్ష్మీనగర్ అసోసియేషన్ వాసులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ రోజు ఎమ్మెల్యే శ్రీగణేష్ ను కలిసి సన్మానించి తమ ప్రాంతంలో అభివృద్ధి పనులు సాగటంపై కృతజ్ఞతలు తెలియజేశారు. వార్డులో సమస్య పరిష్కారానికి అన్ని వేళలా తోడుండాలంటూ పలువురు ఎమ్మెల్యేను కోరగా తన వంతుగా సహకారం ఎళ్లవేళలా కొనసాగుతుంది అంటూ వారికి హామీ ఇచ్చారు. కొందరు నాయకులు 4వ వార్డులోని హనుమాన్ ఆలయంలో నామినేట్ పోస్టులు కావాలంటూ తమ వంతుగా దరఖాస్తు చేయగా తప్పక తన వంతుగా ఆలోచన చేసి అందిస్తారంటూ వారికి ఎమ్మెల్యే శ్రీగణేష్ హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ 4వ వార్డులో మల్టీ ఫంక్షన్ హాల్ నిర్మించాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అంబేద్కర్ సేవా సంఘం నాయకులు వినతి పత్రం సమర్పించారు. 4వ వార్డులోని పికెట్ గ్రౌండ్ లో ఖాళీగా ఉన్న స్థలంలో మల్టీ ఫంక్షన్ హాల్ నిర్మిస్తే స్థానికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఆ స్థలంలో మల్టీ ఫంక్షన్ హాల్ నియమించడం వల్ల అందరూ ఫంక్షన్లు చేసుకోవటానికి అందుబాటులో ఉంటుంది అంటూ తెలియజేశారు. అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడు గంగాధర్ నేతృత్వంలో సభ్యులు రాకేష్, వెంకటేష్, సాయి కుమార్, నవీన్, పరిమళ్, హరిప్రసాద్, నరేష్, ధనుంజయ్, అరవింద్, రాజుతో పాటు పలువురు వినతి పత్రం అందజేతలో పాల్గొనగా తన వంతుగా ప్రయత్నం చేస్తారంటూ ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. Secunderabad మున్సిపల్ కార్పొరేషన్ కు ప్రత్యేక హోదా కల్పించాలని, ప్రత్యేక కార్పొరేషన్ గా కొనసాగిన secunderabad ను మున్సిపల్లో విలీనం చేసిన నాటి నుంచి అభివృద్ధి కుంటుపడుతుంది అంటూ లష్కర్ జిల్లా సాధనా సమితి తెలియజేసింది. వెనుకపుట్టిన గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ లాంటి ప్రాంతాలు అభివృద్ధిలో దూసుకుపోతుంటే తమ ప్రాంతం మాత్రం మరుగున పడుతుందంటూ లష్కర్ జిల్లా సేవా సమితి రిజిస్టర్ పోస్టు ద్వారా తమ లేఖను సీఎం రేవంత్ రెడ్డికి పంపించారు. Secunderabad కు ప్రత్యేక హోదాను కల్పించాలన్నది లేఖ సారాంశం కాగా, గ్రేటర్లో భాగమైన నాటి నుంచి నిధులు అన్ని చోట్లకు వెళ్లినా secunderabad మాత్రం పూర్తిస్థాయి అభివృద్ధి జరగటం లేదని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించి పర్యవేక్షిస్తూ ప్రత్యేక హోదా కల్పించాలని కోరుకుంటున్నట్లు లేఖ రాసినట్లు సమితి అధ్యక్షులు గుర్రం పవన్ కుమార్ గౌడ్ తెలియజేశారు.
అయితే ప్రస్తుతం జిహెచ్ఎంసీ రోజు రోజుకి దాని యొక్క పరిధి విస్తరించిపోవడము, ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేయడం లాంటి తదితర కార్యక్రమాల వల్ల మా యొక్క secunderabad ప్రాంతము రానున్న రోజుల్లో మురికికూపంగా, మురికివాడగా మారిపోతుందని ఒక.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.